దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 13, 14 వచనములు ధ్యానం చేద్దాం. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేస్తూ వాక్యం లోపలికి వెళదాం. జ్ఞానము అనగా బయట నుండి మన లోపలకు తీసుకునేది, అంటే నేర్చుకునేది. తద్వారా మనలో మనోవికాసం అనేది పెంపొందించబడడానికి దోహదపడేది జ్ఞానం. ధన్యుడు అంటే దేవుని ద్వారా కానీ, వృద్ధులు మనకి ఆశీర్వచనాలు పలుకుతారు కదా, వృద్ధుల ద్వారా కానీ ఆశీర్వదింపబడి పొందుకునేటువంటి అదృష్టాన్ని ధన్యత అంటారు ఎగ్జాంపుల్కి. వివేచన అనగా ఆలోచనతో కూడిన విశ్లేషణ. అపరంజి అనగా స్వచ్ఛమైన లేదా నాణ్యమైన బంగారం. ప్రతి మనిషి పుట్టిన నుండి ప్రతి విషయాన్ని నేర్చుకుంటూ ఉంటారు. పుట్టిన పిల్లవానికి తల్లి మంచి నేర్పరి అవుతుంది. నడుస్తున్నప్పుడు తండ్రి మంచి మాస్టర్ అవుతారు. అయితే తరువాత స్కూల్, ఇలా వారి వారి స్టేజ్ని బట్టి ప్రతి మనిషి నేర్చుకోవాలి. నేర్చుకోవాలి అని అంటే నేర్చుకోవడానికి కావలసినటువంటి ఒక ముడి సరుకు అనేది మనలో దేవుడు పెట్టాడు. అది బై బర్త్ కడుపులో ఉంటుండగానే ఆయన హస్తములు నిన్ను నన్ను తాకి ఒక ముడి సరుకు అనేది పెట్టారు. ఆ ముడి సరుకు బయటకు వచ్చిన తర్వాత దానిని ఏ విధంగా వాడాలి, దానిని ఏ విధంగా మలుచుకోవాలి అన్నది మనం నేర్చుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అడవుల్లో జంతువులతో పాటు పెరిగినటువంటి వాడు వాటిలానే ప్రవర్తిస్తాడు. కొన్ని నా చిన్నప్పుడు ఒక సినిమాలో నేను చూసా, అడవి ఏదో అడవుల అలాగే పశువుల్లాగా. అయితే విద్యావంతుల మధ్య లేదా ప్రజల మధ్యలో మంచి వర్తన కలిగినటువంటి వారు, మంచి నడవడిక కలిగినటువంటి వారు, చుట్టూ ఉండేటువంటి ప్రదేశ ప్రకృతి పరిస్థితులను బట్టి ఆ పెరిగినటువంటి వ్యక్తి విద్యను నేర్చుకోవడానికి లేదా మంచి అలవాట్లను నేర్చుకోవడానికి, మంచి ప్రవర్తన కలిగి నేర్చుకోవడానికి ఉపయోగపడతారనమాట. అంటే మన యొక్క మనస్తత్వం అనేది, మన యొక్క మైండ్ సెట్ అనేది మనము నేర్చుకునే దాని మీదే ఆధారపడి ఉంటుంది. అయితే దేవుడు మనలో ఒక కళని పెట్టాడు, లేదా ఒక సామర్థ్యాన్ని పెట్టాడు, ఒక ముడి సరుకుని పెట్టాడు. లోకంలో ఉండి వాటిని విలువగా ఎంచేది వెండి బంగారమే కదా. ఇవి సంపాదించాలన్నా జ్ఞానం కావాలి. ఈరోజు జ్ఞానము అనేది లోకపరంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళు, చక్కనైనటువంటి ఉద్యోగం చేసినటువంటి వారు, వారి యొక్క జ్ఞానముతో మరి సంపాదించుకుని దాన్ని బట్టి కొనుక్కుంటారు. మరి కొనుక్కోవడానికి కారణం ఏమైంది? మూల కారణము జ్ఞానమే కదా. ఇది లోకానికి, లోకం పద్ధతిలో చూసుకుంటే. లోకం పద్ధతిని పక్కన పెడితే మనము పరిశుద్ధ లేఖనాలను ధ్యానిస్తున్నాం కాబట్టి మనిషి తన వివేచనను లేదా తన జ్ఞానాన్ని పెంచుకోవడానికి జ్ఞానం అనేది అవసరం. ఈరోజు బైబిల్ వాక్యాలు చదవాలన్నా మనకి జ్ఞానం అవసరమే, నేర్చుకోవాలి. అక్షర జ్ఞానం అనేది మనకు అవసరమే. అయితే దేవుని యొక్క జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనుషులు ఏర్పరచుకున్నటువంటి డబ్బును సంపాదించుట కంటే దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకొని దేవుని యొక్క పని కొరకు ఉపయోగపడటము అనేది చాలా మేలు. దేవుడు ప్రతి మనిషిలో ఏదో ఒక నైపుణ్యతను పెడతాడు. అది ఆది కాండము నుండి కూడా పరిశీలన చేసుకుంటూ ఉంటే ఒకే గర్భవాసంలో పుట్టిన ఏ ఇద్దరూ ఒకే జ్ఞానం కలిగి లేరు. మళ్ళీ గమనించారా? ఒకడు వేటాడుతాడు, ఒకడు గొర్రెలను కాస్తాడు. ఒకడు వేటాడుతాడు, ఒకడు తల్లికి సహాయకుడిగా ఉంటాడు. ఇంకొక వ్యక్తి కర్ర పని చేస్తూ ఉంటాడు. ఒకడు యాజకుడుగా ఉంటే ఒకడు మందను కాస్తాడు. ఇలాగో చాలామంది వ్యక్తిత్వాలు వారికి అప్పగింపబడినటువంటి జ్ఞానమును బట్టి వారి పనులు ఆధారపడి ఉంటాయి. నా చిన్న సమయంలో ఒక పద్యం నేర్చుకున్నాను. ఇది ఎక్కువగా మా తెలుగు సార్ ఎక్కువగా ఒక్కి నొక్కా నుంచి చెప్పేవాళ్ళు. అదేంటంటే, విద్య నిగూఢ గుప్తముకు విత్తము రూపము పురుషాలకి విద్య యశస్సు భోగకరీ విద్యాగురుండు విదేశ బంధుండు. ఈ యొక్క పద్యం ఒక అర్థము అప్పుడు చెప్పేటప్పుడు మైండ్లో బాగా వెళ్ళేదనమాట. విద్య నేర్చుకున్నవాడు ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఆయనకంటూ ఇంకా వెనుదిరగదేమీ ఉండదు అనేటువంటి విషయం. అప్పుడేంటి, విద్య అనేది దాచబడినటువంటి ధన నిధి వంటిది, తీస్తా వస్తూ ఉంటుంది అనమాట. అదే ఎలాంటి బీదవాడికైనా సరే సహకారిగా ఉంటుంది. విద్య వలన గౌరవ మర్యాదలు వర్తిస్తాయి, ప్రాప్తిస్తాయి. ఎక్కడికెళ్ళని ఏ దేశంలోనికి వెళ్ళినా సరే విద్య నేర్చుకున్నాడు వాడు బ్రతికేయగలడు. అయితే ఒక యోసేపు, దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగో గురించి చదువుకున్నాం కదా. ఇలా చరిత్రలో ఎంతోమంది మన పితరులు జ్ఞానము కలిగిన వారు. అలాగే దేవుని పనిలో మందిర నిర్మాణానికి బెసలేల్ని దేవుడు గుర్తించాడు చూసారా. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉంచడం వలన జ్ఞానం అనేది ఆయనకు వచ్చింది. ఆ యొక్క జ్ఞానముతో బెసలేలు మందిరాన్ని కట్టడానికి అక్కడ ఉపయోగపడ్డాడు. అక్కడ కొంతమంది కొన్ని పరికరాలు తయారు చేయబడ్డానికి అక్కడ వాడబడ్డారు. అలాగే పూర్వపు కాలపు రాజులు విద్వాంసుల్ని ఎంచుకునేవాళ్ళు. అంటే విజ్ఞానము కలిగినటువంటి వారిని వారి యొక్క మందిరంలో మరి సూచనలు ఇవ్వడానికి, సలహాలు ఇవ్వడానికి, ఇవన్నీ కూడా నేటికి కూడా మన రాజకీయ వ్యవస్థలో జ్ఞానము కలిగినటువంటి వారు సూచనల కోసము, సలహాల కోసము వారు అనేకమైనటువంటి ప్రక్రియల్లో వారి కింద స్టాఫ్ని అనేది నిర్ణయించుకుంటారు. ఇది నేటికి చూస్తున్నాము. దేవుడు అతనికి బెసలేలుకి జ్ఞానం ఇచ్చాడు, పిలుచుకున్నాడు. మరి అలాగే నీకు నాకు దేవుడు జ్ఞానం పెట్టే ఉన్నాడు బై బర్త్.
నీలో నాలో ఏదో జ్ఞానము దేవుడు పెట్టే ఉన్నాడు. అడుగు దేవునికి, ఏంటని? నీవు ప్రజల పక్షంగా దేశానికా లేదా దేవుని పక్షంగా ప్రజలకా? ఈ మాటని నువ్వు అడగాలి, దేవుని దగ్గర గోజాడాలి. నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఏ విధంగా వాడుకోవాలి, నీలో ఒక నైపుణ్యత ఉంది, ఆ నైపుణ్యతను ఏ విధంగా వాడబడాలి అన్నది దేవునికి అడగాలి. ఎందుకంటే ప్రతీదీ కూడా దేవుని నుంచే వచ్చి ఉన్నది. దేవుడు లేకుండా ఏది కలగలేదు. ఈరోజు మనం జీవించి ఉన్నాము అని అంటే కారణము దేవుడు. ఈరోజు మనము జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నామంటే కారణము దేవుడు. మన ప్రాణాల్ని పెట్టింది ఆయన. మోషే గారు ఒక మాట అంటున్నారు, ఆత్మలకు కాచినవాడు ఆయన, ఆత్మలను కాస్తున్నటువంటి వాడు, ఆత్మలు ఆయన వశంలో ఉన్నటువంటివి. కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఆయన వశంలో ఉంది. ఆ ఆత్మ శరీరంలో ఉంటుండగా జీవం పోసుకున్నటువంటి ఆ జీవుడు ఏ పని చేయాలి, ఏ పనిలో నిర్ణయింపబడాలి, ఎటువైపు వెళ్ళాలి అనేది మరి దేవుడు నిర్ణయించినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి ఆ నైపుణ్యతను గుర్తించి దేవుని కొరకు అది ఎలా దేవునికి వాడగలుగుతామో ఆలోచన చేయాలి, అడగాలి దేవునికి. ఆయన స్వరం వినడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, అయినా వినలేకపోతున్నాం. వాక్యం ద్వారా మాట్లాడతారు, కళ్ళ ద్వారా మాట్లాడతారు, దర్శనాల ద్వారా మాట్లాడతారు, ఎవరో వచ్చి ప్రవచనాల ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అలాగని చెప్పేసి అన్నీ నిజం కావు. కొంతమంది అబద్ధ ప్రవక్తలు కూడా ఉంటారు. జాగ్రత్త వహించాల్సింది మనమే. ఇవన్నీ కూడా మనము ఎక్కువగా ఆలోచన చేసుకుంటూ, ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని మనలోనికి తీసుకుంటూ ఉంటే దేవుని యొక్క జ్ఞానము పెంపొందింపబడుతుంది. ఆ యొక్క దేవుని యొక్క జ్ఞానము నీలో వివేచనను కలుగు చేస్తుంది. దేవుని యొక్క జ్ఞానము నీకు తెలియనటువంటి విషయాన్ని బోధిస్తూ ఉంటుంది. నీకు తెలియనటువంటి విషయాలను, జరుగుతున్నటువంటి విషయాలను, ఒక అడుగు దూరంలో నీకు కనిపించకుండా ఉండేటువంటి విషయాలు కూడా ముందుగా ఆత్మ ద్వారా నీకు తెలియచేస్తాడు. వాటి నుండి నీవే విధంగా బయటపడాలో ఆయనే నడిపిస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుని యొక్క జ్ఞానాన్ని మనలోనూ పెంపొందించుకోవాలి. మొదటి ప్రయారిటీ అనేది దేవునికి ఇవ్వాలి. దేవుని జ్ఞానంతో నింపబడితే నీలో పవిత్రతతో పాటు లోకంలో లోకంలోని విలువననేది కడుగబడినటువంటి ముత్యంలా మారుతుంది. అదే దేవుడి చేయి విడిచిపెడితే బురదలో పొర్లినటువంటి పంది వలె నీ నా విలువ పడిపోతుంది. ఏది కావాలి? దేవుని జ్ఞానమా, భూ సంబంధమైనటువంటి భోగభాగ్యాలా? దావీదు ఒక మాట అంటున్నారు, సున్నత లేని ప్రజల చేతిలో పడుట కంటే, ప్రజల చేతిలో అంటే ఫిలిష్తీయుల చేతిలో పడుట కంటే సర్వోన్నతనైన దేవుని చేతిలో శిక్ష భరించుట మేలని. నీ పిలుపేంటి? నీ జ్ఞానం ఏంటి? నీ బలమేంటి? యవ్వన కాలం నాటి బలము దేవునికి బలమైన ఆయుధంగా మారబడాలి, మార్చబడాలి.
అలా మార్చబడాలి అని అంటే, అలా వాడబడాలి అని అంటే, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ఔదార్యాన్ని తెలుసుకోవాలంటే దేవుని యొక్క మాటలకు విలువ ఇవ్వాలి. దేవుని యొక్క మాటలు నీకేదో బోధించాలని నీ ముందు తపన పడుతున్నాయి. దేవుని యొక్క ఆత్మ నీతో ఏదో చెప్పాలని ఆశపడుతుంది, నాతో ఏదో చెప్పాలని ఆశపడుతుంది, నీతో నాతో నీ ద్వారా నా ద్వారా ఏదో ప్రజలకు చేయాలని ఆశపడుతుంది. సార్వత్రిక సంఘానికి ఉపయోగపడినటువంటి నేటి పిల్లలు ఎంతమంది సిద్ధపడుతున్నారు? ప్రార్థన చేద్దాం.